మళ్ళీ ఇవాళ సార్ వస్తా ఉన్నారు. ఇది స్థూలంగా సభా సాంప్రదాయం కాబట్టి నాకు అర్హత లేకున్నా అధ్యక్షుడిగా రెండు మాటలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా ఏమంటాడు దాశరథి, ఒక మాట దాశరథిని అర్థం చేసుకోవడానికి అంటే మాతృభాషను అభిమానించేవాడు దురభిమానం అయితే అది వేరుగా ఉంటుంది, కానీ దాశరథిలో మనం ఆ దురభిమానం చూడం. ఒక దగ్గర అంటాడు, తెలుగు ఉర్దూ నాకు రెండు కళ్ళు అంటాడు. గాలిబ్ గజల్ని అనువదించిన వాడు. ఇంకా ఏమంటాడంటే, నాకు పాత మిత్రులు కాళిదాసు గాలిబ్ అయితే కొత్త మిత్రులు నజ్రుల్ ఇస్లాం ఠాకూర్ అంటాడు. అంటే ఆయన ఆధునిక దృక్పథము, మనిషి ప్రవహించే దృక్పథము దాశరథిని మనం పట్టుకోవచ్చు. నా సహచరుడు, నాతో పాటు కలిసి రాసినటువంటి కవిమిత్రుడు దామరకుంట శంకరయ్య గారు దర్భశయనం శ్రీనివాసాచార్య గురించి పరిచయం చేయాల్సిందిగా కోరుతాను. Thank you.
Dasarathi శత జయంతి ఉత్సవాల్లో భాగంగా కరీంనగర్ తెలంగాణ రచయితల వేదిక ఏర్పాటు చేసినటువంటి అగ్నిధార పరిచయం పరామర్శ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు సివి కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి వక్తగా విచ్చేసినటువంటి పెద్దలు దర్భశయనం శ్రీనివాసాచార్య గారికి, నా తోటి మిత్రులు రామానుజన్ సుజాత గారికి, యుగేందర్ గారికి, అలాగే ముందున్నటువంటి ఉద్దండ కవి పండితులు కల్లూరి భాస్కర్ సార్ గారికి, అన్నవరం జగేందర్ గారికి, గూళ్ళ వెంకటేష్ గారికి, దూరం నుంచి వచ్చిన, ఇటు నుంచి వచ్చిన మిత్రుడు టైలర్ అంజయ్యకు, అందుకూరి అంజయ్య గారికి, మరియు విలాసాగరం రవీంద్ర గారు, నడిపెట్ల రామయ్య, వీరందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు పేరు పేరున స్వాగతం మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అక్షరం అజరామరం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో గొప్ప పుస్తకాలను పరిచయం చేసుకుందాం అనేటువంటి ఒకవైతే, ప్రస్తుతం దాశరథి శత జయంతి ఉత్సవాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ పుస్తకాన్ని తీసుకోవడం చాలా బాగుంటుందని చెప్పేసి అనుకొని ఈ పుస్తకాన్ని పరిచయ పరామర్శ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని, మరి దీనికి ఎవరైతే బాగుంటుందని ఆలోచన చేస్తే శ్రీనివాసాచార్య గారు అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను టూకీగా సార్ పరిచయం చేస్తాను. మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, వారి కవిత్వంతో కూడా పరిచయం ఉంది. కొత్త వాళ్ళకి పరిచయం లేదు కావచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి, పాత వాళ్ళందరికీ వారి కవిత్వంతో పరిచయమే. వారిని చూస్తే మనకి చాలా ప్రచారాలకు, ఆర్భాటాలకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా సాదాసీదాగా ఉంటారు.
ఎంత సాదాసీదాగా ఉంటారో అంత బలమైన కవిత్వం వారి నుండి జాలువారుతుంది. వీరు ప్రముఖ కవే కాదు, మంచి విమర్శకులు కూడా. వీరు ఎంఎస్సి అగ్రికల్చర్ చేశారు. ఆ తదుపరి ఉద్యోగంలో చేరారు. ఆంధ్ర బ్యాంకులో ఉద్యోగంలో చేరి అందులో ఉన్నత స్థాయికి చేరుకొని 2021 జూలైలో వీరు సీనియర్ మేనేజర్గా రిటైర్ కావడం జరిగింది. వీరి తల్లిదండ్రులు అలివేలు మంగ, మంగాచార్య గారు, రంగాచార్య గారు. వీరి సహచరి కమల. వీరికి ఇద్దరు కూతుళ్ళు, మానసరవళి, చైత్ర మౌనిక. ప్రస్తుతం వీరు అమెరికాలో ఉంటున్నారు. అల్లుళ్ళు శ్రీ హర్షవర్ధన్ కౌశిక్ గారు. వీరు అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలలో ఉన్నటువంటి కవిత్వాన్ని అంతా ఇప్పుడు చెప్పను కానీ, వీరు హై స్కూల్లో చదువుతున్నప్పుడు, ఖానాపూర్లో హై స్కూల్లో చదువుతున్నప్పుడు ఏరు లక్ష్మీనారాయణ అనేటువంటి తెలుగు ఉపాధ్యాయుని చేత కవిత్వ ప్రేరణ పొంది కవిత్వం రాస్తున్నట్టు వీరు చెప్పుకున్నారు. వీరి కవిత్వంలో వస్తు వైవిధ్యం విరివిగా ఉన్నప్పటికీ వీరికి రైతు కవి అని మాత్రం అనే పేరు ఉంది. రైతు కవి ఎందుకంటే వీరి రచనలో పేర్లు చూస్తే మనకు, వీరి రచనలో ఉన్నటువంటి చూస్తే మనకు అది అర్థమవుతుంది. ప్రముఖంగా వీరు రైతు కవి. వీరి కవిత్వంలో మనిషి, మట్టి, పాట.